ఇది కూడా ఎకరానికి వెయ్యి రూపాయలే తొంభై తొమ్మిది ఏళ్ళు తర్వాత ఈ జివో ఇచ్చిన తర్వాత రెండు వేల పదహారులో జీవో ఇచ్చిన తర్వాత వీళ్ళ కేంద్ర కార్యాలయ కార్యాలయం రోజు చంద్రబాబు నాయుడు గారు మొత్తం లోకేష్ నాయుడు గారు ఇక్కడ మంగళగిరిలో వెళ్ళి కూర్చుంటున్నారు కదా ఆఫీసు ఆఫీసు తొంభై తొమ్మిది ఏళ్ళకి ఇచ్చారు ఈ జియోని తోసి రాదని కలెక్టర్ చెప్తారు కలెక్టర్లు అందరూ కూడా చెగిరి చేశారంటారు కదా అప్పుడున్న కలెక్టర్ రెండు వేల పదిహేడులో ఎవరుంటే ఆ కలెక్టర్ గుంటూరు జిల్లా కలెక్టర్ చెంచాగిరి చేశాడా గరిటి గరి చేశాడా ఏం చేశాడు చెమ్ముగిరి చేశాడా ఏ గిరిజ్ చేశాడు ముప్పై మూడేళ్లు లీజు మించి ఇవ్వకూడదని చెప్పిన జీవో మీరే ఇచ్చి తొంభై తొమ్మిదేళ్లకి మీరే లీజు తీసుకుంటారా కలెక్టర్ తో ఎలా ఆ కలెక్టర్ తొంభై తొమ్మిదేళ్లకి అలాగే విజయనగరం ఎకరం గుంటూరు ఇరవై సెంట్లు గుంటూరు జిల్లా ఆఫీసర్ చిలకూరుపేటలో కృష్ణ విజయవాడలో ఇరిగేషన్ స్థలం మొన్న ఏదో మాట్లాడుతున్నాడు ఇరిగేషన్ స్థలాలు మొత్తం అన్ని గవర్నమెంట్ స్థలాలే ఇరిగేషన్ స్థలం తొంభై ఐదు సెంట్లు ప్రకాశం ఎకరా తొంభై ఆరు సెంట్లు వైఎస్ఆర్ కడప రెండు ఎకరాలు చిత్తూరు చూడండి వైఎస్ఆర్ కడప చిత్తూరు శ్రీకాకుళం గవర్నమెంట్ దిగిపోయేటువంటి నెల ముందు జనవరి ఆఖరిలో ఇరవై నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఒకటి రెండు వేల పంతొమ్మిది ఒకే రోజు మూడు జిల్లాల్లో స్థలాలను జీవో ఇచ్చి తీసుకున్నారు ముప్పై మూడేళ్ళు లీజు ఎకరం వెయ్యి రూపాయలు పెద్ద పెద్ద సులుకబులు చెప్తున్నారు ఇప్పుడు మొత్తం అంతా ఎకరం వెయ్యి రూపాయలు ఏంటి అసలు గవర్నమెంట్ ల్యాండ్ తీసుకోవడం ఏంటి పది జిల్లాల్లో ఆఖరికి రోజు చంద్రబాబు నాయుడు గారు కూర్చునేటువంటి ఆ మీటింగ్లు చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిట్టించినటువంటి ఆఫీసు కూడా గవర్నమెంట్దే దే అంతెందుకండి నారా లోకేష్ గారు ట్వీట్ చేశారు ఇరవై మూడు జూను రెండు వేల ఇరవై నాలుగు పది గంటల ఒక్క నిమిషం ఉదయం పది గంటల ఒక్క నిమిషానికి ఆయన ట్వీట్ చేశారు నారా లోకేష్ గారు ఏమని ట్వీట్ చేస్తారంటే లోకేష్ గారు జగన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నీ తాత రాజారెడ్డి జాగీరా వైసీపీ కోసం ఇరవై ఆరు జిల్లాల్లో నలభై రెండు ఎకరాలకు పైగా వెయ్యి రూపాయల నామమాత్రపు లీజుకి ముప్పై మూడు ఏళ్లకు కేటాయించుకున్నావు జనం నుంచి దోచుకున్న ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కడుతున్నావు నీ ఒక్కడి భూదాహానికి కబ్జా అయిన ఆరు వందల కోట్లకు పైగా విలువైన నలభై రెండు ఎకరాల్లో నాలుగు వేల రెండు వందల మంది పేదలకు సెంటు స్థలాలు చొప్పునివ్వచ్చు నీ విలాసాల ప్యాలెస్ల నిర్మాణానికి అయ్యే ఐదు వందల కోట్లతో ఇరవై ఐదు వేల మంది పేదలకు ఇల్లు కట్టి ఇవ్వచ్చు అని ట్వీట్ కింద మా పార్టీ ఆఫీస్ ఫోటోలు కూడా పెట్టాడు కింద మా పార్టీ ఆఫీస్ ఫోటోలు కూడా పెట్టాడు నేను నారా లోకేష్ గారిని ఒకటే ఒకటాడుతున్నాను అయ్యా నువ్వు పిల్లోడుగా ఉన్నప్పుడు నీ హైదరాబాదు మీ నాన్నగారు కట్టించినటువంటి పార్టీ ఆఫీసు ఏంటిది ఇది పూరిపాక రేగుల చెడ్డ ఇదేమన్నా పోనీ ఒకే ఒకే గది ఉన్నటువంటి స్లాబా దీని చరిత్ర ఏంటి దీని బతికేంటి దీన్ని ప్రభుత్వం నుంచి పార్టీ ఆఫీస్ కు తీసుకుని పార్టీ ఆఫీస్ నుంచి దీన్ని ఎన్టీఆర్ ట్రస్ట్ అని ఇప్పుడు ప్రస్తుతం మీ అమ్మగారు చూస్తున్నట్టున్నారు దీనికి యజమాని అంటే ట్రస్టీ కింద అంటే నాకు తెలిసినంత వరకు తప్పైతే వెనక్కి తీసుకుంటున్నా క్షమాపణ కూడా కోరుతాను ఈ ట్రస్ట్ భవనానికి ట్రస్ట్ కు రాసేశారు పార్టీ ఆఫీస్ స్థలాన్ని ట్రస్ట్ కు బదలాయించారు దీన్ని రెగ్యులరైజ్ కూడా చేసుకున్నారు ఎందుకంటే నాన్నగారు సీఎం గా ఉన్నారు కాబట్టి ఇది ఫస్ట్ గా ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు కేటాయించినటువంటి పార్టీ ఆఫీస్ కేటాయించిన స్థలం ఇది దీన్ని చంద్రబాబు నాయుడు గారు రామారావు గారిని పడేశాక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సబ్జెక్టు కరెక్షన్ నా గుర్తున్నంత వరకు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాతే దీన్ని పార్టీ ఆఫీసు ఆస్తిని ట్రస్ట్ ఆస్తి కింద బదలాయింపు జరిగింది గవర్నమెంట్ గవర్నమెంట్లో రెగ్యులరైజేషన్ కూడా జరిగింది తప్పు అయితే వెనక్కి తీసుకుంటాను మన్నించమని కోరుతాను ఈ ఆఫీస్ ఇదేమన్నా రేపుల చెడ్డ హైదరాబాద్ లో దీంట్లో ఏం నడుస్తుంది పార్టీ ఆఫీస్ నడుస్తుందా లేకపోతే యోగా ఏమైనా చేస్తున్నారా దీంట్లో ఈ ట్రస్ట్ లో ఏం స్వచ్ఛందం నడుస్తుంది ఇవాళ ఇది మీ నాన్నగారి చరిత్ర ఇక మంగళగిరిలో జీవో ముప్పై మూడు ఏళ్లకు ఉంటే మీరు తొంభై మూడు తొంభై తొమ్మిది ఏళ్ళకి మీరు తప్పుడు లీజు తీసుకున్నటువంటి ప్రభుత్వ భూమి దీంతో చెరువులు కొంటలు బోధులు అవి కూడా ఉన్నాయని చెప్తున్నారు దీనికి ప్లాన్ ఉందా ఒకసారి ప్లాన్ ఉంటే చూపించండి ఒకసారి మొత్తం భూమి మొత్తం ఎంత ఉంది కొలతలేద్దామా కొలతలేయించండి ఇదేమన్నా రేకులు చెడ్డా ఇదిగో మంగళగిరి ఆఫీస్ రేకుల్ చూడు పూరి పూరిపాక మీరు కట్టినటువంటి పూరిపాక ఆఫీస్ మీ కష్టార్జితంతో చెమటోడ్చి రక్తాన్ని చెమటగా మార్చి పైసా పైసా కూడబెట్టి కట్టినటువంటి పూరి పాక మీరు కట్టినటువంటి పార్టీ పూరిపాక ఆఫీసు రేకుల్ చెడ్లు ఇది ఒక యాంగిల్ మంగళగిరి ఆఫీసే ఇంకొక యాంగిల్ మూడు యాంగిల్ చూపిస్తున్నా మీరు ఇట్లేమంటారు రేగుల్ చెట్ల పురిపాకలా తాటాకి పాకలా కాకినాడ ఆఫీస్ ప్రభుత్వ స్థలం ఎకరా వెయ్యి రూపాయలకి లీజుకు తీసుకుని మీ నాన్నగారు రెండు వేల పద్నాలుగు తర్వాత ముఖ్యమైన తర్వాత జీవో నంబర్ మూడు వందల నలభై ద్వారా మీరు లీజుకు తీసుకుని కట్టినటువంటి పార్టీ ఆఫీస్ రేగుల్ చెట్లు പുഴവടി ടാറ്റൽ ഗാർഡിയൻ ലൊക്കേഷൻ తీసుకుని ఎకరా వెయ్యి రూపాయలకు లీజు తీసుకున్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని లీజుకు తీసుకున్నటువంటి రేకుల షెడ్ గుంటూరు మరో చిన్న పూరి ఆఫీస్ వైజాగ్ లో విశాఖపట్నంలో మరొక చిన్న రేకుల షెడ్ ప్రభుత్వ స్థలం ఎకరా వెయ్యి రూపాయలకి లీజుకు తీసుకున్నటువంటి ప్రభుత్వ స్థలం ప్రజాస్థలం ప్రజల ఆస్తి చాలా తక్కువకి చందాలు లేకపోతే మీ మీ రక్తాన్ని చెమటగా మార్చి తాటాగు తాటాగులు ఈతాకులుతో వేసినటువంటి పెద్ద చిన్న పందిరిది పార్టీ ఆఫీస్ పందిరి ఇది లోకేష్ గారు భాగోతం ఆయన ట్వీట్ చూశారు కదండి లోకేష్ గారు ట్వీట్ చూశారు రాజమహల్ అంటే ఇవన్నీ ఏంటి ఈ పార్టీ ఆఫీసులన్నీ ఇవన్నీ ప్రభుత్వ స్థలాలు కదా అంటే మీరుంటే అసలు జీవో తెచ్చిందే మీరు మీ హైదరాబాద్ ఆస్తి ఇవాళ ఎంత ఉంటుంది ఎన్ని వందల కోట్లు ఉంటుంది హైదరాబాద్ లో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ని రేపొద్దున తెలుగుదేశం పార్టీ ఎవరన్నా లాక్కుంటే కూడా ఎన్టీ రామారావు గారిని పడేసి పార్టీని మీరు లాక్కున్నట్టుగా మీ నాన్నగారు లాక్కున్నట్టుగా మీ దగ్గర నుంచి ఎవరన్నా లాక్కుంటే కూడా ఆస్తి వాళ్ళకి వెళ్లకుండా దాన్ని ట్రస్ట్ పేరు మీదకి బదలాయించి ఆ ట్రస్ట్ లో మీరే ఉంటారు ఆ ట్రస్ట్ ఇవాళ ఆస్తి ఎంత కేబిఆర్ పార్క్ ఎదురగొండ ఉన్నటువంటి ప్రభుత్వ స్థలంలో కట్టినటువంటి ఇచ్చినటువంటి పార్టీ ఆఫీసు విలువెంత చూడండి నేను చెప్పేది అయితే టీడీపీ హెడ్ ఆఫీస్ కి కరికాల వల్లన్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ తోటి గవర్నమెంట్ ఇన్ఛార్జ్ రెవెన్యూ సెక్రటరీ అయ్యి ఉంటారు రెవెన్యూ ఇన్ఛార్జ్ రెవెన్యూ సెక్రటరీ మూడు ఎకరాల అరవై ఐదు సెంట్లు తొంభై తొమ్మిది సంవత్సరాలకు ఎలా ఇస్తాడు ముప్పై ఏళ్ళకి జీవో ఉంటే ముప్పై ఏళ్ళకే ఎక్స్టెండ్ చేయాలి పార్టీ కనుక బతికుంటే ముప్పై ఏళ్ళ తర్వాత కూడా పార్టీ బతికుంటే దాన్ని తొంభై తొమ్మిది ఏళ్ళకి ఎక్స్టెండ్ చేయమని జీవో మరి తొంభై తొమ్మిది ఏళ్ళకి లీజ్ ఎట్లా ఇస్తాడు మీ గవర్నమెంటే కదా అప్పుడు మరి ఎలా తీసుకున్నారు దీన్ని ఈ ఐఏఎస్ ఆఫీసర్లు ఏమంటారు అంటగా మంచం కాయగారు అంటారు ఏమంటారు దీన్ని వీళ్ళని ఈ ఐఏఎస్ ఆఫీసర్లు మరి మీరు రాయాలి కదా జగన్మోహన్ రెడ్డి గారితో అంటకాగిన ఆఫీసర్లకి పనిష్మెంట్లు అంటకాగిన ఆఫీసర్లకి వాతలు పెడుతున్నారు మరి ఎవరు పెట్టాలి వాతలు మేమేం పెట్టలేదే చూడండిది రెండు వేల పంతొమ్మిది వెళ్ళే నెల ముందు ఇరవై నాలుగు ఒకటో తారీఖు జనవరిలో మూడు ఆఫీసులకు లీజు తీసుకుంటారు ఇతంతా చేసేయచ్చు అంటే ఎన్ని పిల్లి కళ్ళు తూ కళ్ళు మూసుకుని పాలు తాగితే లోకం చూడలేదనుకోవటం అంటే అంతకన్నా పిచ్చితనం ఇంకోటి లేదనేది కూడా మీరు గుర్తుపెట్టుకోమని చెప్పని ఇటువంటి ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీల నుంచి మీరు ఎన్ని చేసినా ఖచ్చితంగా మేము మా కుంతిప్పి సత్యాన్ని నిజాల్ని ప్రపంచానికి చెప్తానే ఉంటాము అలాగే జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు దగ్గర దగ్గర ఐదున్నర ఏళ్ల తర్వాత ఆరేళ్ల తర్వాత బెంగళూరు వెళ్ళేట్ అయినాడు వెళ్తే బెంగళూరు మొత్తం ఈ ఛానల్స్ లేకపోతే అలా ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీల నుంచి కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడానికి జగన్మోహన్ రెడ్డి డీకే శివకుమార్తో కలిశాడు కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విలీనం చేసేస్తాను తాడేపల్లిలో ఉంటేనేమో చంద్రబాబుతో భయం హైదరాబాద్లో ఉంటేనేమో చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డితో భయం ఏం చేస్తాడు అని బెంగళూరులో ఉంటే డీకే శివకుమార్ను ఆయన బెంగళూరు కర్ణాటక సీఎం ఉన్నాడు కదా సిద్దరామయ్య గారు వాళ్ళు ఏం చేసేస్తారు అనే భయం అందుకని విలీనం చేసేస్తాను షర్మిలని పార్టీ గా తీసేయండి అని చెప్పి వెళ్ళాడండి అసాధ్యం కోల్ అసలు మాట్లాడే భాషకి చంద్రబాబు నాయుడు గారు సోనియా గాంధీ గారు చీకట్లో కలుసుకుని మీరు ఎన్ని చేతబడులు చేసి పదహారు మాసాలు జైల్లో పెడితే మీకు మీకేమో లొంగాడా తగ్గాడా ఓడిపోతే తగ్గుతాడా ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి ఈ తప్పుడు వార్తలు రాస్తున్నారు నేను వాళ్ళకి ఛాలెంజ్ చేసి చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి జగన్ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్లీ ఎన్నికల్లో గెలిచేంత వరకు తాడేపల్లి నుంచే రాజకీయ కార్యక్రమాలన్నీ పోరాటాలు గాని మీ దుర్మార్గమైన చర్యలను గాని మీరు ప్రజల్ని హింసించే చర్యలు గాని మీ వాగ్దాన భంగాలను కానీ మీరు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలని మోసం చేసినప్పుడు కానీ లేదా మా కార్యకర్తలను మీరు హింసించినా కొట్టినా దాడులు చేసినా తాడేపల్లిలోనే బతికి తాడేపల్లిలోనే పొడుకుని ఎక్కడి నుంచే పార్టీని నడుపుతాడు మీ చేతనైం చేసుకోమని చెప్తున్నాను పంతొమ్మిది కాదు నువ్వు ఎన్నేళ్లు పెట్టుకుంటావు జైల్లో పెట్టుకొని చేతనం ఏం చేసుకో జగన్ అనేది తగ్గితే కదా ఎవడి గురించి మీరు రాసే తప్పుడు వార్తలు కాంగ్రెస్ పార్టీ లేదు భారతదేశంలో దేశం మొత్తం మీద జరిగినటువంటి ఎన్నికల్లో వచ్చిన ఓట్లు శాతం ఐదవ పెద్ద పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ నాయకుడు దానికి భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ తృణమూల్ కాంగ్రెస్ ఇట్లాంటి అన్ని పార్టీలతో మొత్తం తెలుగుదేశంతో సహా పోల్చుకుంటే అత్యధిక పెద్ద పార్టీ తెలుగుదేశం కన్నా కూడా పెద్ద పార్టీ ఓట్లు శాతం వచ్చిన దాంట్లో సీట్లు తగ్గచ్చు ఎందుకని పాతిక మందిని కలిసి చేసుకొచ్చే తగ్గొచ్చు ఏముంది పెద్ద సింగిల్ గానే ఫైట్ చేసి వైఎస్ఆర్ కానీ ఫ్యాన్ గుర్తుకు వచ్చినటువంటి ఓటు ఐదో పెద్ద స్థానం ఓట్ల శాతం వచ్చింది జగన్ తగ్గింది మీరు పంతొమ్మిది పంతొమ్మిది మాసాలు లోపల ఉంచితేనే తగ్గునాడు జైల్లో మగ్గదీస్తేనే తగ్గున్నాడు తప్పుడు కేసులు పెట్టి కానీ మీకు భయపడతాడు మీకు భయపడేది ఎవరు భయపడేది కొంతమంది జంపింగ్ జాపాంగాళ్ళు ఉంటారు ఇడుదోకా అడుదోక అటెండోళ్ళు ఎవరన్నా భయపడాలి మీకు ఇక టీవీ ఛానల్స్ చాలా నీటి రోజులు చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు చాలా ధర్మంగా పాలించండి మనం ఎవరూ కూడా తప్పుడు పనులు చేయకూడదు వీళ్ళు కూడా రా చేస్తున్నారు వెంటనే ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలన్నీ కూడా చంద్రబాబు ఇలా ఊపద్దు కాదు మామూలుగా స్వామీజీలు లేకపోతే మన ప్రవచనాలు చెప్పేవాళ్ళు చెప్తారు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రవచనం నంబర్ ఇది ఈ ప్రవచనం చెప్పాడు ఈయన ట్రాఫిక్ ఆప్ బాకండి అదొక ప్రవచనం కదా నేను నాకోసం ట్రాఫిక్ నా ఆప్ నన్ను మామూలుగా జనంతో వెళ్ళలేయండి మొత్తం చంద్రబాబు అసలు కదిలితే మొత్తం ట్రాఫిక్ అవుట్ అందరిని మూసేయడమే ప్రవచనం మాత్రం ప్రవచనం ట్రాఫిక్ ఆఫ్ బాకండి నన్ను సామాన్యుడిగా చూడండి అట్లాగే ఎవడు దాడులు చేయబాకండి వైసీపీ వాళ్ళు దాడులు చేస్తా తిరిగి దాడులు చేయబాకండి అదొక ప్రవచనం ఇదొక ప్రవచనం దుర్మార్గమైన పరిపాలన చేయబాకండి మొత్తం రాష్ట్రంలో అరవై ఐదు శాతం మంది ప్రజలు చూసేటువంటి టీవీ నైన్ ఎన్టీవీ సాక్షి మూడు ఛానల్స్ మొత్తం అంతా కూడా కేబుల్ టీవీలో లేకుండా చేసినటువంటి లోకేష్ నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు మూడు ఛానల్స్ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఏ కేబుల్ ఛానల్లో మీకు రాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టులేసింది సరాసరి పదిహేను మంది ఎంఎస్ఓలు ఎవరైతే మచిలీపట్నం విజయవాడలో ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు గుడివాడ ఇట్లా ఎక్కడెక్కడైతే కడప చేత చిత్తూరు ఇట్లా అన్ని చోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైజాగ్ కానీ పదిహేను మంది ఎంఎస్ఓలు ఉన్నారు భీమవరం కానీ ఈ పదిహేను మంది పేర్లు పెట్టి పలానా ఊరు పలానా ఎంఎస్ఓ అని పేర్లు పెట్టి ఢిల్లీ హైకోర్టులో మేము రిట్టువేయడం జరిగింది ఢిల్లీ హైకోర్టు వెంటనే ఏ అంతగతం ఏ లో వచ్చేదో మా ఊళ్ళో ఉంది నలభై రెండులో టీవీ నైన్ వచ్చేది నలభై నాలుగులో సాక్షి వచ్చేది నలభై ఐదులో టీవీ ఫైవ్ అట్లాగే యాభైలో ఎన్టీవీ అలా ఏ నంబర్లో అయితే ఏ ప్లేస్లో అయితే న్యూస్ ఛానల్ వచ్చే వస్తు అంతగతం వచ్చేదో ఈ మూడు ఛానల్స్ ని అదే ప్లేస్లో మళ్ళీ మీరు టెలికాస్ట్ చేయండి అని చెప్పి కోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా జడ్జిమెంట్ కనుక వీళ్ళు అమలు చేయకపోతే కనుక ప్రజల నుంచి ఖచ్చితంగా ఈ టెలివిజన్ బ్రాడ్కాస్టింగ్ అథారిటీ రెగ్యులేటరీ అథారిటీ ఉందో దానికి వ్యక్తిగతంగా ప్రజల నుంచి మా పార్టీ కార్యకర్తల నుంచి ఫిర్యాదులు చేయించి మళ్ళీ కంటెంప్ట్ వేయడం జరుగుతుంది ఖచ్చితంగా బ్యాటిల్ చేస్తాం ఖచ్చితంగా మీ మెడలు వంచి తీరుతాం ఏదైతే మీ అధికార మతంతో అధికార మతంతో అరవై ఐదు శాతం మంది చూస్తున్నటువంటి న్యూస్ ఛానల్స్ ని మీరు ఆపారు కూడా ఖచ్చితంగా మళ్ళీ ఛానల్స్ లో వచ్చేటటువంటి వచ్చేదాకా న్యాయ పోరాటం చేస్తానే ఉంటాం వచ్చి సాధించి తీరుతామని కూడా లోకేష్ నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారికి చెప్తూ అలాగే అయ్యా ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ ఓనర్లారా మీరు మరీ ఇంత పచ్చి పాపంగా ఇంత దుర్మార్గంగా మీరు చేయటం అనేది ధర్మం అనేది ఉంటుంది రోజులు ఎప్పుడు ఒకలాగా ఉండో ధర్మం అనేది ఉంటుంది పైన భగవంతుడు ఉంటాడు మీరు ఇటువంటి తప్పుడు వార్తలు ఇవాళ మళ్ళీ ఒకసారి మీకు అందరికీ చెప్తున్నాను ఎవరైతే మీరు ఈ తప్పుడు వార్త రాశారు వీళ్ళకి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంటి దగ్గర ఎంతమంది పోలీసులు ఉంటున్నారు రాజుగారి ఆశ్రమం దగ్గర రాజు రాజుగారు ఆశ్రమం దగ్గర ఎంతమంది పోలీసులు ఉంటున్నారు మూడు షిఫ్టుల్లో అలాగే చంద్రబాబు నాయుడు గారి ఇంటి ఎదురుకుండా ఖాళీ స్థలంలో ఎంతమంది పోలీసులు ఉంటున్నారు చంద్రబాబు నాయుడు గారు ఇంటి వెనకాల ఎంతమంది పోలీసులు ఉంటున్నారు భవానీ ఐలాండ్ లో ఎంతమంది పోలీసులు ఉంటున్నారు అలాగే చంద్రబాబు నాయుడు గారికి ఇంటి పక్క దాంట్లో ఎంతమంది పోలీసులు ఉంటున్నారు అలాగే మీ మధునాగూడ ఫామ్ హౌస్ లో ఎంతమంది పోలీసులు ఉంటున్నారు జూబ్లీ హిల్స్ లో మీ రాజ్మహల్ లో ఎంతమంది పోలీసులు ఉంటున్నారు దీన్ని బయటికి మీ నాన్నగారు చుట్టూ ఎంతమంది ఉంటున్నారు ఆంధ్రప్రదేశ్ స్టేట్ పోలీసులు కాకుండా ఆంధ్రప్రదేశ్ స్టేట్ పోలీసులు కాకుండా నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ ఎంతమంది ఉంటున్నారు ఈయన రాస్తాడు రామోజీరావు గారు అబ్బాయి మాజీ అయిపోయిన తర్వాత కూడా సెక్యూరిటీ అంటాను చంద్రబాబు నాయుడు గారు మాజీ ఎన్నిసార్లు మాజీ అయ్యాడు ఎప్పుడో నా చిన్నప్పుడు ఎప్పుడో నక్సలైట్లు దాడి చేసి ఇప్పుడు దాకా రెండు మూడు వందల మంది ఎన్హెచ్జి కమాండోలు అంట ఎందుకు మరి అడిగా ఎప్పుడు రాచావా ఎంత డబ్బు ఖర్చు అవుతుంది స్టేట్ పోలీసులు ఎంతమంది ఉంటున్నారు ఎంత ఖర్చు అవుతుంది చంద్రబాబు నాయుడు గారు మాజీగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా సెక్యూరిటీ లేకుండా ఉన్నాడా ఎంతమంది నేషనల్ సెక్యూరిటీ గార్డులు ఎంతమంది ఉంటున్నారు హైకోర్టు కేసు మరి తెచ్చుకున్నారు కదా మళ్ళీ చిత్తూరులో దాడి జరిగాక మళ్ళీ సుప్రీంకోర్టు కేసు తెచ్చుకున్నారు కదా టోటల్ గా ఆంధ్రప్రదేశ్ స్టేట్ పోలీసులు కాకుండా ఇవాళ నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ కానీ అందరూ కలిసి మొత్తం మీ ఆస్తుల దగ్గర కానీ అన్ని చోట్ల ఎంతమంది ఉన్నారు మీకు గాని మీ అమ్మగారికి కానీ మీ మీ శ్రీమతి గారికి కానీ మీ అబ్బాయి గారికి కానీ మొత్తం అన్ని చోట్ల కలిపి ఎంతమంది ఉంటున్నారు లెక్క చెప్పండి రామజీరో గారు అబ్బాయి గారు లెక్క చెప్పాలి కదా పార్టీ లోకేష్ గారు పార్టీ ఆఫీసులు కట్టినటువంటి ప్రతి పైసా పార్టీ అకౌంట్ లోంచి ఖర్చు పెట్టే డబ్బులే మీకులాగా లాగా ఎన్టీ ఓడో ఆడో ఈడో కట్టడెవడో అమరావతిలో రాజధాని కట్టే కాంట్రాక్టర్ అమరావతిలో వర్కులు చేసే కాంట్రాక్టర్లు మంగళగిరిలో ఆఫీస్ కట్టినట్టుగా హైదరాబాద్ లో సిటీ కాంట్రాక్ట్ కట్టినటువంటి ఎల్ఎన్టీ హైదరాబాద్ లో మీ ఆఫీస్ కట్టినట్టుగా కాదు ఇది పార్టీ ఆఫీసు మేమే కట్టుకుంటున్నాం మొత్తం నువ్వు రాసినట్టుగా కాదు మొత్తం ప్రతి పైసా పార్టీ డబ్బులే మా పార్టీ అకౌంట్ లోంచి ఇచ్చే ఖర్చు పెట్టేటువంటి డబ్బులే కాబట్టి నువ్వేమి బాధపడద్దు ఈర్షి పడద్దు నువ్వు ఈ బిల్డింగ్లు వేసావు మరి ఈ బిల్డింగ్లు కూడా చూపిస్తే బాగుండేది కదా మీ ట్విట్టర్లో మా పార్టీ ఆఫీస్ బిల్డింగ్లు వేసావు ఈ బిల్డింగ్లు కూడా వేయండి ఈ బిల్డింగ్లు కూడా వేయండి చక్కగా అన్ని బిల్డింగ్లు మొత్తం మీరు పది జిల్లాల్లో కట్టుకున్నటువంటి అన్ని బిల్డింగ్లు ఫోటోలు మొత్తం ట్విట్టర్ లో పెట్టండి ఈ పూరిపాకల్ని రేకుల చెట్టుని కూడా ట్విట్టర్లో పెట్టి అప్పుడు మీరు నిజంగా రెడ్ బుక్ కి రెడ్ బుక్ రాయటానికి ఉన్నాడు వేగా మేము ఒప్పుకు తీరుతాం దమ్మున్నాడు రా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులతో పాటుగా ఆళ్ళ ఆఫీసులు కూడా పెట్టాడు ఎంత పూరిపాకలో రేకుల చెట్టులో కూడా వాళ్ళు ఎంత సొంత డబ్బులు పెట్టి వాళ్ళ రెక్కలు ముక్కలు చేసి సంపాదించిన డబ్బులతో కొనుక్కున్న స్థలాలు డాక్యుమెంట్లు ఈ పది పది జిల్లాల్లో కట్టారు కదా వాటి డాక్యుమెంట్లు కొన్నారు కదా మీరు స్థలాలు కొని కట్టారు కదా మీరు ఆ డాక్యుమెంట్లు కూడా పెట్టాలి కదా అప్పుడు కదా రెడ్ బుక్ రాసే అర్హత ఉంటుంది బట్ అయ్యా మళ్ళొక్కసారి ఈ ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీలు కూడా ఎగనైనా ధర్మంగా ప్రవర్తించమని చెప్పని డిమాండ్ చేస్తా సార్ మీద ఒక్కటే అంటున్నాను మీడియా వ్యక్తుల్ని అందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే మీ పార్టీ నుంచి రెండు లీగల్ టీంలు వస్తాయి పదండు ఆఫీసులు అన్ని ఫైల్స్ వేసి కూర్చున్నాం మీ ఆఫీసుల ఫైల్స్ మీ ఆఫీసుల ఫైల్స్ మా ఆఫీసుల ఫైల్స్ అన్నీ వేసి కూర్చున్నాం రండి ఎందుకు ఇవన్నీ ఏకపక్షంగా ఎందుకు మాట్లాడతాం మొత్తం మీడియా సమక్షంలో మా లీగల్ టీం వస్తుంది మీ లీగల్ టీం రండి సెక్రటేరేట్లో కూర్చుని మొత్తం ఎవడు ఫైల్స్ ఏంటో ఎవడ బొత్తికంటే చూద్దాం తీయండి ఇంకో కూడా కదా మీ రాజమహల్ మీ రాజమహల్ హైదరాబాద్ లో మీ జూబ్లీ లో రాజమహల్ జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో టైల్స్ దగ్గర నుంచి ప్రహరీ గోడ దగ్గర నుంచి ఇంట్లో టైల్స్ దగ్గర నుంచి ఇంట్లో సామాను బాత్రూముల దగ్గర నుంచి ప్రతిదీ పదం ఐడి చేద్దాం జగన్ గారి ఇల్లు కానీ ఎవరిది రాజమహల్ ఎవరిది ప్యాలెస్ ఎవరిది డబ్బు ఉన్నాడుదో తెలిసిపోద్ది పదండి మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఇక్కడే ఉన్నారు కదా రెండు వేల పంతొమ్మిదికి ముందు నుంచి మీరు అందరూ కూడా ఇక్కడే పనిచేస్తున్నారు కదా మీడియా వ్యక్తులందరూ కూడా రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పార్టీ తరఫున తమ్మినేని సీతారాం గారు స్పీకర్ అయినప్పుడు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి మర్యాదగా కూర్చోబెట్టాడా కుర్చీలో తెలుగుదేశం పార్టీ నుంచి ఎవడన్నా ఒక్కడన్నా మరియా సాంప్రదాయబద్ధంగా స్పీకర్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారా వాళ్ళు ఎక్కడికి పారిపోయారు తమ్మినేని సీతారాం గారిని మీరున్నారు కదా మీరందరూ అందరూ తమ్మినేని సీతారాం గారిని చంద్రబాబు నాయుడు కానీ ఏ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయినా ఒక్కడన్నా ఆయన చేపట్టుకుని సాంప్రదాయబద్ధంగా మర్యాదగా హుందాగా తీసుకొచ్చి ఆయన స్టేర్లో కూర్చోబెట్టేదాకా ఉన్నారా వాకౌట్ చేశారా ఎందుకు వాకౌట్ చేశారు ఎందుకు పారిపోయారు ఇవాళ మేము కారణం చెప్తున్నాం ఎమ్మెల్యేగా గెలిచి ఎమ్మెల్యేగా గెలిచి ఒక మాజీ ముఖ్యమంత్రిని ఈడు ఓడిపోయాడు కాని ఈడు సావలేదురా ఈయన చంపేయాలని చెప్పి మాట్లాడేటువంటి సంస్కారం ఉన్నవాడిని మీరు స్పీకర్ చైర్లో కూర్చోబెడుతున్నప్పుడు ఇంకా మేమెందుకు ఉండాలి అని చెప్పి మాకు అనిపించింది అటువంటి వాడిని మీరు స్పీకర్గా పెడితే రేపు సభ ఎట్లా నడుస్తాడో మాకు తెలీదా అందుకని మాకు నచ్చలేదు మరి సీతారాం గారిని మీరెందుకు ఉండలేదు తమ్మిన సీతారాం గారు మాకన్నా ముందు ఐదేళ్ల ముందు కదా మీరు ఐదేళ్ల ముందు తమిళం సీతారాం గారి స్పీకర్ అయినప్పుడు ఒక వెనుకబడిని కులాలే కదా అతను కూడా మీరెందుకు లేడు చంద్రబాబు నాయుడు తీసుకొచ్చి మర్యాదగా కూర్చోబెట్టాలి కదా కూర్చోబెట్టలేదు ఎందుకని పేర్ని నాని పసుపు చొక్కా వేసుకుని హైదరాబాద్ ఐకియాలో విల్లా కోసం కొన్న విల్లా యాభై కోట్లతో కొన్న విల్లా కోసం ఫర్నిచర్ కోసం తిరుగుతున్నాడా పసుపు చొక్కా వేసుకోవటం ముందు పసుపు చొక్కా వేసుకోవటం గురించి మాట్లాడతాను నేను రెండు వేల రెండు వేల ఇరవై మూడులోనే నాకు బోళిన రంగుల చొక్కాలని పసుపు రంగు చొక్కా కూడా ఉంది పసుపు ఏమి తెలుగుదేశం పార్టీ పేటెంట్ కాదు ఎవరి పేటెంట్ కాదు నేను రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు నాయుడు గారు జై అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళినప్పుడు స్కిల్స్ ఆంలో ఆ స్కిల్ స్కామ్ ఎలా జరిగింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో డబ్బుల్ని ఎక్స్చక్రగా ఉన్నటువంటి ఆయన ఏ రకంగా దుర్వినియోగం అవటానికి నిర్ణయాలు తీసుకున్నాడో ఇదే అదే పసుపు చొక్కా వేసుకుని అసెంబ్లీలో నేను మాట్లాడటం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు ముందే నేను కూర్చుని నేను ఉంచుని మాట్లాడాను బోలెని ప్రెస్ మీట్లు ఇదే కుర్చీలో కూర్చుని అదే పసుపు చొక్కా వేసుకుని తెలుగుదేశం పార్టీ విధానాలని వాళ్ళు పాత చేసినటువంటి తప్పుడు పనులు చీల్చి జండాడటం జరిగింది సో మొదటిది అది ఇక రెండోది రాజపుష్పలో నేను గనక విల్లా కొనుక్కుని రాజపుష్పాలో విల్లా కొనుక్కునేంత సినిమా ఉంటే ఐకియాలో ఫర్నిచర్ ఎందుకు వెళ్తారు ఐకియా అనేది మధ్యతరగతి వెళ్ళి కొనుక్కునేటువంటి ఫర్నిచర్ ఎట్లా వెళ్తాను రెండవది ఇంకోటి కూడా చెప్తున్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరెవరైతే నా మీద ఫేక్ వార్తలు ఏదైతే ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీ నుంచి వార్తల్ని ప్రచారం చేశారో తిప్పారో నేను వాళ్ళందరికీ చెప్తున్నాను మీరు తెలంగాణ మొత్తంలో లేదా బందర్ కాకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తం ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా సరే పేర్ని నాని పేర్ని నాని శ్రీమతి పేర్ని నాని కొడుకు పేర్ని నాని అత్తగారు మా వీళ్ళు ఎవరైనా సరే వాళ్ళ పేరు మీద ఏ ఇల్లున్నా మీరు తెచ్చుకోండి శుభ్రంగా నేను రాసి రిజిస్ట్రేషన్ చేస్తాను ఆంధ్ర తెలంగాణలో బందరు కాకుండా ఇంకెక్కడ నాకు నా ఇంట్లో ఎవరి పేరు మీద ఇల్లున్నా ఇంటి స్థలం ఉన్నా నేను రిజిస్ట్రేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను ఎవరు కావాలంటే వాళ్ళు బాగా బులపాఠం తీర్చుకున్నారు కదా నా గురించి ఓకే మొత్తం ఫేక్ న్యూస్ని నేనేదో విల్లాగా కొన్నానని పసుపు చొక్క వేసుకున్నానని ఫర్నిచర్ కొన్నానని మీరందరూ రాసి కలిపి రాస్తే తెచ్చుకున్నా సరే నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ చేయటానికి నేను కానీ నా శ్రీమతి పేరు మీద ఉన్నా కానీ నా కొడుకు పేరు మీద ఉన్నా కానీ లేదా మత మామల పేరు మీద ఉన్నా కానీ ఎవరి పేరు మీద ఉన్నా సరే ఆంధ్ర తెలంగాణలో బందర్ కాకుండా ఇంకెక్కడున్నా సరే మేము వచ్చి రిజిస్ట్రేషన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం